గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు.
కళ్యాపూర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ రెమ్మ భానుచందర్. మన కళ్యాపూర్ గ్రామానికి ఇప్పటి వరకు ఏడు పర్యాయాలు గ్రామ సర్పంచ్గా వివిధ రకాల క్యాస్ట్ల వారు చేయడం జరిగింది. కానీ మొట్టమొదటిసారి ఎస్సీ రిజర్వేషన్ రావడం జరిగింది. ఈ ఎస్సీ రిజర్వేషన్ కోసం నేను ఎండిఓ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ దరఖాస్తు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. దైవానుగ్రహంతో కానీ, నా ప్రయత్న ఫలమో కానీ first time SC reservation రావడం జరిగింది. సో దాని కొరకు నేను గ్రామాభివృద్ధి డెవలప్ చేయడం కోసం సర్పంచ్గా నామినేషన్ చేయడం జరిగింది. నేను నా గ్రామ ప్రజలకు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మొట్టమొదటిసారిగా ఈ అవకాశం వచ్చినందున నాకు గ్రామాభివృద్ధి తప్ప నాకు మరొక ఆశ లేదు. నాకు అవినీతి కానీ, లంచాలు తీసుకునే ఉద్దేశం కానీ నాకు అటువంటి ఆలోచన లేదు. ప్రజల యొక్క అభివృద్ధి, పేద ప్రజల అభివృద్ధి తప్ప నాకు మరొక ఆశ లేదు. దాని కొరకు మొట్టమొదటిసారిగా మన విద్యావంతులందరి కోసము 1 లక్ష రూపాయలతోటి సొంత గ్రంథాలయం ఏర్పాటుకు నేను కృషి చేస్తానని మన గ్రామ ప్రజలకు మాటిస్తున్నాను. అలాగే మన కళ్యాపూర్ గ్రామంలో ఇప్పటి నుంచి నా 5 సంవత్సరాల పాటు ఏ ఏ ఇంట్లో ఆడపిల్ల పుట్టినా కానీ వాళ్ళ పేరు మీద 5,116 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారని మన కళ్యాపూర్ ప్రజలకు మాటిస్తున్నాను. అలాగే ఇప్పటి నుంచి ఏ ఏ ఇంట్లో కానీ ఒక ఆడపిల్ల పెళ్లి జరిగినా ఆ ఆడపిల్లకు అన్నయ్య కానుకగా 5,116 రూపాయలని నేను ఇస్తానని కూడా మన కళ్యాపూర్ గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. ఇవి కాకుండా మురికి కాలువలు కానీ, డ్రైనేజీలు కానీ, చాలామంది మన కొత్త ప్లాట్లలో, ఇందిరమ్మ ఇండ్లలో కూడా డ్రైనేజీల కోసం చాలామంది అడుగుతున్నారు. సో డ్రైనేజీల విషయంలో కానీ, రహదారుల విషయంలో కానీ, లైటింగ్ విషయంలో కానీ ఏమున్నానని నేను అందరికీ మాటిస్తున్నాను. ఈ ఒక్క అవకాశం నాకు ఇస్తే నేను తప్పకుండా గ్రామాభివృద్ధిని చేస్తాను. నా ఉద్దేశము అవినీతి లేని, కలహాలు కొట్లాటలు లేని గ్రామాభివృద్ధి నా ధ్యేయం. నాకు ఒక ఎవరి నుంచి ఒక రూపాయి ఆశించకుండా గ్రామాన్ని డెవలప్ చేయాలనే కోరిక తప్ప నాకు ఏ రకమైన ఆలోచన లేదని నేను ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాను. కావున నాకు ఒక్క అవకాశం ఇచ్చి నన్ను గెలిపించాల్సిందిగా కళ్యాపూర్ గ్రామ ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారం.
మరి ఈరోజు కళ్యాపూర్ గ్రామానికి వచ్చిన K6 వారికి నా తరపున, మా కళ్యాపూర్ గ్రామ తరపున నమస్కారాలు. మరి ఈరోజు నేను గత 2001 నుంచి 2018 వరకు సర్పంచ్గా, ఎంపీటీసీగా, మూడు టర్ములు సర్పంచ్, ఒక టర్ము ఎంపీటీసీగా నేను ఉన్నాను. మరి నేనున్న టర్ములో రెంజల్ మండలే కాదు, నిజామాబాద్ జిల్లా కాదు, భారతదేశం మొత్తం రికార్డు బద్దలు కొట్టిన. ఇప్పటి యువకులకు తెలియదు. రాజ్యాంగం రాసిన అంబేద్కర్ ఏదైతే ఉందో జనరల్ నాలెడ్జ్, దాంట్లో నేను పెట్టిన వృద్ధుల మధ్యాహ్న భోజనం ఏదైతే ఉందో నన్ను చూసి భారతదేశం మొత్తం పెట్టింది. నేను పేదోళ్ళ కడుపులు ఎక్కాను. ఆ రోజు 2004 ఏదైతే జనరల్ నాలెడ్జ్ బుక్ ఉందో డిగ్రీలోనే 5 మార్కుల క్వశ్చన్ వచ్చింది. దాంతోపాటు ఐఏఎస్, ఐపీఎస్లలో కూడా ఇంటర్వ్యూలో కళ్యాపూర్ మోహన్ అంటే ఎక్కడ ఉంటాడని తెలిసింది మొత్తం భారతదేశానికి. నేను అటువంటి పనులు చేశాను. నేను 20 సంవత్సరాలు ఇప్పటికి కూడా గ్రామ ప్రజలకు తెలుసు, నేను ఎవ్వరి అన్యాయం కానీ నేను న్యాయంగానే పోయినాను. మేము నలుగురు అన్నదమ్ములం ఉన్నా మేము ఎక్కడ ఎవరు భూములు వేసుకోలే, వాళ్ళ భూములు తీసుకోలే. నేను ఒక 300 మందికి పొలాలు ఇప్పించాను. దండిగుట్ట కానీ, కిషన్ తండ కానీ, తాడువెల్లి తండ కానీ, వీరన్నగుట్ట తండ కానీ అన్ని రకాల భూములు ఇప్పించాను. కానీ మా ఇంటి కుటుంబ సభ్యులకు ఎక్కడైనా ఉంటే రేపు పొద్దున మా ఆస్తి మొత్తం రాసి ఇచ్చేస్తా, ఎక్కడైనా మోహన్ అవినీతి చేసింది ఉంటే. రెండోది, నేను 20 సంవత్సరాల పరిపాలనలో మండలంలోనే హైయెస్ట్, చిన్న పిల్లగా ఉన్నప్పుడు హైయెస్ట్ అభివృద్ధి చేసిన. ఆ రోజు ఊరేగిలు నాటాలంటే బండలు వేసుకొని ఊరవతలకు పోయేవాళ్ళం. అంత బురదుండే మోకాలు మంటి. ఇవాళ ఊరే విధంగా అయిందో మండలకు తెలుసు, మన గ్రామ ప్రజలకు తెలుసు. ఆదర్శ గ్రామం అనేది కళ్యాపూర్ ఇందిరమ్మ కాలనీ. మనకు పాత ఊరు ఎంత ఉందో కొత్త ఊరు అంతా చేసిన. నిజామాబాద్ రోడ్లు ఎట్లున్నాయి అవి అట్లున్నాయి, నాలుగు మూలలు ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళి దొంగ వచ్చిన మధ్యలో దొరికిపోతాడు. ఆ విధంగా చేసిన. నేను ఎవరిది ఒక రూపాయి తీసుకోలే, అన్ని ప్లాట్లు పంచిన, ఇండ్లు తీసిన, డబుల్ బెడ్రూమ్లో 30 30 ఇప్పించినాను. ఓల ముఖం ఇది చేసి నా ముఖం చూసి 30 ఇండ్లు ఇచ్చిండు. అప్పుడు ఎమ్మెల్యే షకీల్ ఉండే. ఎందుకనంటే నాకు నా ముఖం చూసి ఇచ్చిండు. మళ్ళా డ్రైనేజ్, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, నేను ఒక ఎంపీటీసీగా ఉండి కూడా కళ్యాపూర్కు, కునాపల్లికి, కిసాన్ తండా కలిసి 2 కోట్ల నిధులు తీసుకొచ్చి కళ్యాపూర్లో ఎక్కడ సీసీ రోడ్లు చేసినా, డ్రైనేజ్ చేసినా, నేను చేసినా తప్ప ఇంకా వేరే లేవు ఇప్పటి వరకు. నేను అనేది ఏంటంటే, ఎవరో హామీలు ఇస్తారు, అది చేస్తారు అంటున్నారు కదా. నేను ఎంపీటీసీగా ఉన్నప్పుడు నాలుగు పంచాయతీలకు నేను ఒక ఎంపీటీసీగా ఉండి చదువు కోసం పిల్లలకు ఎంకరేజ్ చేశాను. ఎవరైతే మన పిల్లలు చదువుతారో, టాప్ మండల్ టాపర్ ఎవరైతే వస్తారో అర్ధ తులం బంగారం పెడతాను. సెకండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి 2 గ్రాముల బంగారం కూడా పెట్టాను. అది నా ధర్మం. నేను డబ్బు కోసం కాదు, మాటలు ఇచ్చేటోని కాదు. మాట ఇస్తే మడమ దింపను. నేను ఒక బ్లడ్లో పుట్టినోడిని. నా దగ్గర దమ్ము ధైర్యం ఉంది. కానీ ఏ పేదోడి ఒక రూపాయి తీసుకోవాలి. ఇప్పటికి కూడా పేదోడు తీసుకుని కళ్యాపూర్ అంటే వాళ్ళ కాళ్ళ కిందకి వెళ్ళి దూరిపోతారా, లేకపోతే వాళ్ళు దూరిపోతారా? నా ఇంటికి చేసుకోలే ఏ పని, నా పెంట చేసుకోలే, నా కుటుంబ సభ్యులు చేసుకోలే. మాకు కూడా ఇప్పటికి కూడా నాకు రేకుల ఇల్లు ఉంది, కట్టుకున్న అమ్ముకున్న బాధలకు. కానీ ఏ గరీబ్ వాళ్ళకి నేను ముంచలే, ఎవడు భూములు వేసుకోలే. ఇప్పటికి కూడా చెప్తున్నాను, నేను ఒకటి అభివృద్ధి అభివృద్ధి అంటుండు. రేపు కూడా ఛాలెంజ్గా చెప్తున్నా, అభివృద్ధి కోసం రేపు ఒక గుడి కడదాము, నేను ఒక 20 లక్షలు ఇస్తా. ఎవరైనా ఛాలెంజ్ చేద్దాం. నేను మాట అని మాట తప్పటం కాదు. నేను బతికిన రోజులు కళ్యాపూర్ ప్రజలకు రుణపడి ఉంటాను. నేను రాజకీయాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బతికిన రోజులు వాళ్ళ గుండెల్లో, నా గుండెల్లో వాళ్ళు ఉంటారు. ఎవరైనా కానీ అందరికి న్యాయం చేయకపోవచ్చు, కానీ కొందరికి రాకపోవచ్చు, కానీ ఆ బాధ పెట్టుకోవద్దు. ఎందుకంటే నేను ఎప్పటికీ కూడా ఉన్నా లేకున్నా ఇదే విధంగా ఉంటా. కొందరు అంటారు మాట ఇచ్చి తప్పిపోతారు. ఇప్పటికి కూడా చెప్తున్నా, పుస్తమట్టలు కాదు, రేపు ఒక గుడి కడదాం, నా సొంతంగా 20 ఇస్తా, రమ్మని ఎవరు ఛాలెంజ్ చేసేది ఉంటే నేను దానికి సిద్ధం. నేను ఒకటే చెప్తున్నా, పిల్లగాడు మంచోడు, రేపు మేము చెప్పినట్టు ప్రజలకు సేవ చేయకపోతే నిలదీస్తా, ఈయనను కూడా నిలదీస్తాను. ఈయన చేసాడని నమ్మకం ఉంది. అంత చిన్న పిల్లాడైనా కూడా అన్ని 3 లక్షల జాబిట్స్ పెట్టుకొని వచ్చిండు. ఎవరి కోసం? అభివృద్ధి చేద్దాం, గ్రామాభివృద్ధికి నేను ఆయంత సేవ చేస్తాను వచ్చిండు. మరి గ్రామ ప్రజలందరూ వినండి, నేను మాట ఇచ్చి తప్పుతానట ఎవరో కొందరు అనుకుంటున్నారు. మరి అభివృద్ధి అభివృద్ధి, నేను చేయని అభివృద్ధి ఎక్కడ ఉంది చూపెట్టమను. ఎక్కడైనా గల్లీ గల్లీకి మందిర్లకు కానీ మస్జిద్లకు కానీ రోడ్లకు దేవుళ్ళ కాడికి రోడ్లన్నీ చేసింది నేను. పింఛన్లు ఇప్పుడు 600 పింఛన్లు ఉన్నాయంటే ఆఫీసర్ కడుపులో తలకాయ పెట్టి, సార్ పేద మహిళ నా ముఖం చూడండి సార్, అలానే నన్ను చూడండి సార్ అని చెప్పి ఇచ్చేసాను. ఇందిరమ్మ అక్కడ ఇల్లు కట్టినప్పుడు కొత్తగా ఒక్కొక్క ఇల్లుకు రెండు రెండు లోన్లు ఇప్పించిన. ఇప్పుడు ఇల్లు ఇస్తే డాగులేసుడు వాళ్ళు అయ్యే జాగిరా అక్కడ వచ్చేది గవర్నమెంట్ది. అట్లా ఎవరు భయపడకుండా ఆడతారా? ఆ లోకాల బిల్లు ఆపితే నేను ఇస్తున్నా సొంత పైసలు, కానీ భయపడకండి, భయపడకండి. ఎవరికి భయపడ, ఓడి సొత్తు కాదు, నా సొత్తు కాదు, వాళ్ళ సొత్తు కాదు. बाजार का माल बाप खा सकते, बेटा खा सकते, ఓడి జాగిరి కాదు అది, గవర్నమెంట్ అది. నేను ఏ భూములు వేసుకోలే, నేను ఎవడు పేదోడికి ఇచ్చేయలే. ఎక్కడైనా ఇప్పటికి కూడా గవర్నమెంట్ ఒక గుంట మా తమ్ముళ్ళకి కానీ నాకు కానీ మా కుటుంబ సభ్యులకి ఉంటే రేపు ఇప్పుడే రాసిస్తా, దానికి కూడా సిద్ధమే.
ఇప్పుడు నేను ఇది చేస్తాను, నేను ఎక్కడ చెప్పుకోను. ఏ మస్జిద్ కింద ఇచ్చినా, ఇప్పుడు మస్జిద్ కూడా జాగా కొనిచ్చిన నేను. హనుమాన్ మందిర్ 80,000 ఇచ్చినాను. అవన్నీ చెప్పుకుంటాను, నేను చెప్పుకోను. ప్రతి మందిరికి ఇచ్చాను, దండిగుట్టలు గుడి కూడా కట్టించాను నేను. నేను ఒకటి ఏంటంటే మానవత్వంతో పోతాను, అంతే తప్ప కానీ రాజకీయం కోసం కాదు. రాజకీయం 5 రోజులు ఉంటుంది. అన్నం పెట్టేవాడికి ఎవడైనా చూస్తాడు. దయ, సర్పంచ్ అంటే ఊరుకు ఒక కొడుకులా అంటాడు. ఇంట్లో ఎవరు చేసినా బాధలు సాధకాలు చూసినా కాబట్టి ఆ బాధలు నాకు తెలుసు. ఏదో గాలి మాటలు, గాలి లెక్కలు, నేను కాలర్లు వెళ్ళి ఇట్లా ఇట్లా ఇది చేసి నేను చేస్తాను కాదు. నాకు కూడా ఉంది. నాకు అందరూ 3-4 లక్షలు జమ చేసి కారు కొనుక్కో నాకు తిట్టి ఇది చేసి నాకు ఇంటి పెట్టుకుంది జాగ కూడా లేదు. తెలియక ఊరోళ్ళకు నేను ఎట్లా ఉంటా అనేది. ఒకటి దయచేసి ఇలా పింఛన్లు కానీ ఇవన్నీ రోడ్లు కానీ చేసినంటే నేను ఖచ్చితంగా కళ్యాపూర్కు రుణపడి ఉంటాను. ఇంకా 30-40 ఏళ్ళ దాకా కూడా నేను చేస్తూనే ఉంటాను. నా కొడుకు ఏ దేశాలు ఉన్నా కూడా, "బేటా, ఏదున్నా సంపాదించిన ఊరోళ్ళకు మర్చిపోద్దని" చెప్తూనే ఉంటాను. రైట్. ఓకే.